జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో సుబ్రహ్మణ్య స్వామివారి గురించి తెలుసుకుందామండి. అసలు సుబ్రహ్మణ్య స్వామివారు సర్పరూపుడు ఎలా అయ్యారు, అసలు సర్పాలకు స్వామివారికి సంబంధం ఏమిటి అనేది తెలుసుకుందాము. కుమారస్వామి భార్య శ్రీవల్లీదేవి ఆదిశేషువుకి మనవరాలు. ఒకసారి కుమారస్వామి నేను మీ మనవరాలిని కళ్యాణం చేసుకుంటాను అని అడగగా ఆదిశేషువు నీవు కళ్యాణం చేసుకోవాలి అంటే మా బోయవారి వేషం మాల మీరు ధరించాలి అని బదులుగా బదులిస్తారు. సరే అని కుమారస్వామి అంటారు. వల్లీదేవి కూడా నేను ఆదిశేషు మనవరాలిని, సర్పరూపంలో ఉంటాను, మీరు కూడా నాలాగే సర్పరూపంలో ఉంటేనే నేను కళ్యాణం చేసుకుంటాను అని అంటుందంట. కుమారస్వామి అలా సర్పరూపం వల్లీదేవి కోసం ధరించారు. అలా సర్పాలకి ఆయనకి సంబంధం ఏర్పడింది. జై శ్రీరామ్.